హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. Climate చల్లగా ఉన్నప్పుడు మనకి స్నాక్స్ తినాలనిపించినప్పుడు కూడా చాలా స్పైసీగా ఉన్న స్నాక్స్ని అయితే ఇష్టపడతాం కదండి. అందులో చాలా healthy గా, స్పైసీగా, క్రిస్పీగా ఉండే masala garlic Phool Makhan ఇప్పుడు చూడబోతున్నామండి. ఇది చాలామంది చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంట్లో స్వయంగా చేసుకోవచ్చు. మరి చూసేద్దామా? ముందుగా Phool Makhan తీసుకున్నానండి. అందరికీ తెలుసు కదా, Phool Makhan అంటే తామర గింజల్ని పాపింగ్ చేస్తే వచ్చేవి అన్నమాట. అంటే మొక్కజొన్న గింజల్ని పాపింగ్ చేస్తే మనకి పాప్కార్న్ ఎలా వస్తుందో అలాగా. ముందు చూడండి, ఇవి అయితే చాలా గట్టిగా లేదంటే మెత్తగా, అంటే విరగకుండా అలాగే ఉంటాయి. ఇప్పుడు నేను ఈ పూల్ మఖన్ని ఒక ఇంచుమించు వంద గ్రాముల దాకా తీసుకున్నానండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అది కూడా చాలా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేస్తే కనుక అవి అంటుకుపోతాయి, లోపల మనకి ఫ్రై అవ్వవు, కానీ రంగు అయితే మాడిపోతాయి. అందుకే లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే చల్లారిన తర్వాత కూడా, అంటే చల్లారుతూ ఉండంగా కూడా ఒకసారి అటు ఇటు కదుపుకుంటే మనకి అంటుకోకుండా ఉంటాయి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే చాలండి. ఇప్పుడు చూడండి, ఇలా చక్కగా నొక్కితే గనక విరిగిపోతున్నాయి. ఇందాకైతే మనకి గట్టిగా ఉన్నాయి కదా, అంటే చక్కగా ఫ్రై అయినాయి అనమాట. కలర్ కూడా ఇలా ఉంటే చాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పు పలుకుల్ని కొన్నిటిని వేయించుకోవాలండి. ఇది కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకుంటే మీకు చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం పూల్ మఖన్తో తినేటప్పుడు భలే టేస్టీగా ఉంటాయండి. అలాగే ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇవి రెడీమేడ్గా దొరుకుతాయి, లేదంటే ఎండు మిరపకాయల్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేస్తే కనుక ఇలా చిల్లీ ఫ్లేక్స్ లాగా వస్తాయండి. అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ టమాటో సాస్, అలాగే ఒక స్పూన్ షేజ్వాన్ సాస్ వేసుకోవాలి. చెప్పాను కదా, చాలా మసాలా టేస్ట్తో స్పైసీగా ఉండే Phool Makhan అనమాట. అందుకని ఇవన్నీ వేసుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నిటి వలన Phool Makhan అనేది చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక పావు స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ బ్లాక్ సాల్ట్, ఒక పావు స్పూన్ పంచదార. బ్లాక్ సాల్ట్ లేకపోతే మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. వీటన్నిటిని మాడిపోయేట్టు ఫ్రై చేయకూడదు, జస్ట్ అవన్నీ కలిసేటట్టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న Phool Makhan వేసి పైన పిజ్జా పైన మనం న్యాచురల్ హెర్బ్స్ వేస్తాం కదండి, అవి వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కొంచెం కసూరి మేతిని చేతితో నలిపి అలాగే ఒక స్పూన్ బటర్ వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసాం కాబట్టి ఇప్పుడు ఎంతోసేపు ఫ్రై చేయక్కర్లేదండి. జస్ట్ అవన్నీ కలిసేటట్టు కలుపుకుంటే మన masala garlic Phool Makhan ready అయిపోతుంది. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుంటే మనం తినేటప్పుడు చక్కగా స్పైసీగా, క్రంచీగా జీడిపప్పు, స్పైసీగా Phool Makhan రెండు భలే టేస్ట్గా ఉంటాయండి. బయట కొనుక్కోకుండా మన పిల్లలకి చక్కగా ఇలా టేస్టీగా చేసి ఒక డబ్బాలో నిల్వ చేసామనుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటాయన్నమాట. అటు వెళ్తూ ఇటు వెళ్తూ అలా అలా నోట్లో వేసుకోవచ్చు. ఈ పూల్ మఖన్లో చాలా పోషకాలు ఉంటాయండి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మరి బయట దొరికే స్నాక్స్ కంటే ఇవి చాలా ఆరోగ్యం కదా. మరి మీకు నచ్చిందండి నా రెసిపీ? మన masala garlic Phool Makhan ready.